కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వారీగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నియామకం నిన్న రాత్రి వెలువడించడం జరిగింది. అలాగే పెద్దపల్లి జిల్లాకు వచ్చేసరికి మన ప్రియతమ నాయకులు, డైనామిక్ ఎమ్మెల్యే అయినటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు డిసిసి అధ్యక్షునిగా అధిష్టానం నియామకం చేయడం జరిగింది. గతంలోనే ఒక్కసారి చేయడం జరిగింది. అన్నగారు వారి సత్తా ఏమిటో ఒకసారి చూపించిండు. ఎమ్మెల్యే ఎలక్షన్లే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఈ ఎలక్షన్స్ మొత్తం అన్నగారి హయాంలో డిసిసి అధ్యక్షునిగా ఉన్న కాలంలో నిర్వహించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి అఖండ విజయం, భారీ ఎత్తున మెజార్టీతోని ఎంపీ ఎలక్షన్ అయితేనేమి, ఎమ్మెల్సీ అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి ప్రతి అభ్యర్థి విజయంలో కీలకంగా పోషించినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న గారికి మరొకసారి డిసిసి అధ్యక్షుడు ఏమనేది ఎయిట్ ఇంక్లైన్ కాలనీ పక్షాన హర్షాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు దైవ సమానులు అయినటువంటి శ్రీధర్ బాబు గారి సలహా మేరకు వారి ఆశీర్వాదంతో పూర్తి స్థాయిలో రాజ్ ఠాకూర్ అన్న గారు పనిచేస్తూ ఉన్నాడు. ఈ రోజున రామగుండం నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం ఏర్పాటు చే చేయాలనే సంకల్పంతో వారు ముందుకు వెళ్తా ఉన్నారు. వారికి ప్రజలందరూ పూర్తి స్థాయిలో సపోర్ట్గా నిలుస్తూ ఉన్నారు. కొంతమంది ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, వాళ్ళు ఏమైనా కూడా రాజ్ ఠాకూర్ అన్న గారిని విమర్శించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే వారు విమర్శించకపోతే ప్రజలలో వారి గుర్తింపు కోల్పోతాం అన్న ఉద్దేశం కొద్దీ వారు ఏదోటి అదోటి అదోటి అంటా అంటారు. అసలు వారి సమాధానం మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే చెప్తా ఉన్నారు. వీళ్ళు పిచ్చోళ్ళ ఏమన్నా ఎమ్మెల్యే గారికి ఇంత మంచి పనులు చేస్తూ ఉంటే వీళ్ళు పిచ్చోళ్ళగా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి కలహాలు, గ్రూప్ రాజకీయాలు వీళ్ళు సరి చూసుకోవాలి కానీ ఎమ్మెల్యే గారింటే పడతా ఉన్నారండి అని చెప్పి ప్రజలే విమర్శిస్తూ ఉన్నారు. మీరు తిరగండి, ఆ హోటల్లో పొంచం అయితేనేమి, ఆ చౌరస్తాల్లో అయితేనేమి, ఆ గోదావరి అయితేనేమి, ఎన్టీపీ సైడ్ అయితేనేమి, రామగుండం అయితేనేమి, ఏటింక్లేని కాలనీ అయితేనేమి, ప్రధాన కూడలలో వ్యవస్థ ఇదే జరుగుతూ ఉన్నది. రాష్ట్ర కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు రామగుండం నియోజకవర్గం. ఇంత బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు వ్యక్తిని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ప్రజలు చర్చ చర్చ చేసుకుంటున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. వారికి కూడా తెలుసు ఆ విమర్శించే నాయకులు.